హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. చూసారు కదండి, జొన్నలతో రెసిపీ అండి ఇది. జొన్నలతో ఇడ్లీ చేశాను.
ఈ రెసిపీని చూసే ముందు జొన్నల వల్ల ఏం లాభములు ఉంటాయో తెలుసుకుందాం రండి.
జొన్నలు హెల్త్కి చాలా మంచిది.
ఈ మధ్యకాలంలో చాలామంది జొన్నల్ని ప్రిఫర్ చేస్తున్నారు.
జొన్నలు తినడం వల్ల ఇమ్యూనిటీ చాలా పెరుగుతుంది.
ఈ జొన్నలతో రొట్టెలు, దోశలు, ఇడ్లీలు ఇలా చాలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ జొన్నల్లో అధిక శాతంగా ఫైబరు, మెగ్నీషియం, కాల్షియం, ఐరన్ ఇలా చాలా పోషకాలతో కూడిన పదార్థాలు ఉంటాయండి. అయితే ఈ మధ్యకాలంలో అందరూ న్యాచురల్ పదార్థాలను బాగా ఇష్టపడుతున్నారు కదండి. అలానే గ్లూటిన్ ఫ్రీ, ఆర్గానిక్ వంటి వాటిని చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు. నిజానికి ఇటువంటి వాటిని అలవాటు చేసుకోవడం వల్ల ఆరోగ్యకరమైన జీవితాన్ని మనం పొందవచ్చు. అలానే అనారోగ్య సమస్యల బారిన పడకుండా కూడా ఉండవచ్చండి. దీని మూలంగా చాలామంది తిండి విషయంలో చాలా మార్పులు చేశారు. తీసుకునే డైట్ పట్ల శ్రద్ధ వహించారండి. అయితే ఈ ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం పదండి. చూడండి, ఈ కప్పుతో ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నానండి. ఇదే కప్పుతో 1.5 కప్ లేకపోతే 2 కప్స్ జొన్నలు తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి. ఇప్పుడు మినపగుళ్ళని ఇలా మెత్తగా పిండి చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక మనం వాటర్ అంతా వడగట్టేసి మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకోవాలండి. చూడండి ఎలా నానాయో, ఒకటి తుంచి చూపించాను చూడండి, బాగా నానాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని జొన్నల్లో వాటర్ అంతా వడకట్టేయాలండి. అందులో వాటర్ అనేది అసలు ఉండకూడదండి. వాటర్ అనేది లేకుండా ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా కొంచెం రవ్వలా ఉండేటట్టే మిక్సీ చేసుకోవాలండి. మొత్తం పేస్ట్లా కాకుండా ఇలా రవ్వ రవ్వగా ఉండేటట్టు మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రవ్వలా ఉండాలి. మన దగ్గర జొన్న రవ్వ అవైలబిలిటీ ఉంటే ఆ రవ్వను కూడా యాడ్ చేసుకోవచ్చండి, లేకపోతే ఇలా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా బరకగా ఉండేటట్టు మనం మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనం పిండి చేసుకున్నాం కదండి, దాంట్లో ఈ రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం విడదీసేసి బాగా ఈ పిండిలో రవ్వ మిక్స్ అయ్యేటట్టు బాగా మనం కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మనకి కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ అలా కలుపుకుంటూ ఉండాలండి. ఇడ్లీ పిండిలా జారుగా వచ్చే వరకు కలుపుకోవాలి. చూడండి, ఇలా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి.
ఇలా బాగా పిండిని కలుపుకున్నాక చూడండి, ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకున్నాక ఈ పిండిని మనం మొత్తం ఒకేసారి వాడుకుంటాము, యూస్ చేసేస్తాము అంటే సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. లేకపోతే మనకు కావాల్సినంత పిండిని తీసుకొని దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకొని దాన్ని ఓవర్ నైట్ ఫెర్మెంట్ చేయాలండి. మిగతా పిండిని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇడ్లీ పాత్రను తీసుకొని దాంట్లో చూడండి, ఈ విధంగా ఆ పాత్రకి ఇలా గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకొని పిండిని ఇలా ప్లేట్లో వేసుకొని మనం ఇడ్లీలు స్టీమర్లో మనం ప్లేస్ చేసుకోవాలండి. ఈ ఇడ్లీని మనం 10 to 12 minutes వరకు స్టీమ్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఇడ్లీలను తీయకూడదండి, కాసేపు చల్లారాలి, చల్లారనివ్వాలి. ఈ ఇడ్లీలు మన నార్మల్ రవ్వ ఇడ్లీలా తెల్లగా ఉండవండి, కొంచెం కలర్ మారుతుంది. ఎందుకంటే గోధుమలు కొంచెం కలర్ వేరే కలర్లో ఉంటాయి కదండి, తెల్లగా ఉంటాయి, కొన్ని కొన్ని పచ్చగా ఉంటాయి. అందుకు మనకి ఇడ్లీ కలర్ అనేవి మారుతాయండి. చూడండి, ఈ విధంగా స్టీమ్ అయ్యాక మనం తీసుకోవాలి. బాగా ఉడికాయండి. దీన్ని కాసేపు చల్లారినాక ఇలా సర్వ్ చేసుకొని మనకు నచ్చిన చట్నీతో తింటే సూపర్ ఉంటుందండి. చాలామంది ఉదయాన్నే మైసూర్ బజ్జీ అని, వడలు అని ఇలా చాలా వెరైటీస్ బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటారండి. దానికి బదులు ఇలా సింపుల్గా తొందరగా అయ్యే జొన్న ఇడ్లీని తయారు చేసుకొని తినండి. అనారోగ్య సమస్యలు కాకుండా ఆరోగ్యంగా హ్యాపీగా అందరూ ఉండండి. ఈ జొన్నల్లో ఉండే వివిధ రకాల పోషకాలు శరీరాన్ని ఆరోగ్యాన్ని పెంచడమే కాకుండా అనేక రకాల వ్యాధుల నుంచి కూడా రక్షిస్తుందండి. చాలామంది జొన్న రొట్టెలను ఇంట్లో తయారు చేసుకుంటూ ఇష్టపడుతూ ఉంటారు. రోటీల కంటే స్పీడ్గా ఇడ్లీలు కూడా ఇంట్లోనే సులభంగా తయారు చేసుకోవచ్చండి. ఇతర ఇడ్లీల కంటే ఈ జొన్న ఇడ్లీలు హెల్త్కి చాలా మంచిదండి. కాబట్టి వీటిని పిల్లలకు కూడా బ్రేక్ఫాస్ట్గా ఇవ్వచ్చండి. పిల్లలకు బ్రేక్ఫాస్ట్ ఇవ్వడం వల్ల వారి శరీరం చాలా హెల్తీగా తయారవడమే కాకుండా తగినన్ని పోషకాలు కూడా అందుతాయండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా తయారు చేసుకునే ఈ జొన్న ఇడ్లీని మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే please like, share and subscribe చేసుకోండి.